పంటకు బోనస్ వెంటనే, పంటకు బోనస్ వెంటనే, షరతులు లేకుండా 2 లక్షల రుణమాఫీని వెంటనే, షరతులు లేకుండా 2 లక్షల రుణమాఫీని వెంటనే. జై జవాన్, జై కిసాన్, జై జవాన్, జై కిసాన్, జై జవాన్, జై కిసాన్. రైతు లేనిదే రాజ్యం లేదు, రైతు లేనిదే రాజ్యం లేదు, రైతు లేనిదే.
బట్టని చేతికి దండం, మేడిని బట్టని చేతికి దండం.
రైతుల ఐక్యత! జై జవాన్, జై కిసాన్, జై జవాన్, జై కిసాన్.
చరిత్రహీనుల పాలనలోనా చరిత్రహీనుల పాలనలోనా చావలేక నువ్వు బ్రతుకుతుంటివా? మేడిని బట్టని చేతికి దండం, మేడిని బట్టని చేతికి దండం, కూడును పెట్టని కాళ్లకు దండం, చేతికి దండము, కూడును పెట్టని కాళ్లకు దండం. అన్నారై తన్నా మాయన్నారై తన్నా, మా నెత్తురు నీవే, సత్తువ నీవే, అన్నారై తన్నా.
బండి పెట్టుకోవచ్చు.
రైతుల ఐక్యత, రైతుల ఐక్యత, రైతుల ఐక్యత, రైతు లేనిదే, రైతు లేనిదే. జై జవాన్, జై కిసాన్, జై జవాన్, జై కిసాన్.
మా రైతుల కంటే నీకు విగ్రహం గొప్పదా? నీకు విగ్రహం గొప్పదా చెప్పు. రైతులంటే పిచ్చోళ్ళ లెక్క అనిపిస్తున్నారా? రైతులంటే పిచ్చోళ్ళ లెక్క.
అన్నా, దయచేసి అందరం కూర్చున్నాం. కష్టపడి వచ్చినాం. మన యొక్క అన్నలు దయచేసి రండి అన్న, ఇటు అందరూ. చెట్ల కింద ఉన్న సోదరులందరూ. అన్నా, Jagtial చాలా చాలా దూరం నుంచి వచ్చిరన్న, దయచేసి అందరూ రండి అన్న. మన యొక్క విగ్రహం వాణి అక్కడ దాకా తెలియాలి కదా. రైతుల ఐక్యత, రైతుల ఐక్యత. కలెక్టర్, కలెక్టర్, కలెక్టర్ రావాలి, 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 రావాలి. రైతుల ఐక్యత.
జై జవాన్, జై జవాన్, జై జవాన్, జై జవాన్. అందరం ఒక 2 నిమిషాలు ప్రశాంతంగా ఉందాం. నిన్నగాక మొన్న 2 తారీఖు నాడు స్వర్గీయ లాల్ బహదూర్ శాస్త్రి గారు మన భారతదేశ రైతాంగానికి, మనకు, మన యొక్క పోలీస్ మిత్రులకు ఇచ్చినటువంటి నినాదం జై జవాన్, జై జవాన్. ఇంత ప్రశాంతంగా చేస్తున్నటువంటి ఒక మన ధర్నకు పోలీసు సహాయకారం అందిస్తున్నందుకు వారందరికీ పేరు పేరున వారి యొక్క బృందానికి అందరికీ ధన్యవాదాలు చెప్తూ, మనం ఎటువంటి అవాంఛనీయ సంఘటనలు చేయము. కానీ మా యొక్క ప్రధానమైన నుంచి మనం నీరు గారిపోకుండా చూసుకుందాం. మనం ఆరుగాలం కష్టపడుతున్నటువంటి పంటకు ఆరుగాలం కష్టపడుతున్న
కూడు పెట్టని కాళ్లకు దండం. అన్నా రైతన్నా, మాయన్నా రైతన్నా.
అన్నా అన్నా శాంతియుతంగా మనం చేసే నిరసన శాంతియుతంగా మనం కలెక్టరేట్ ముందరకు వచ్చినాం. మనం శాంతియుతంగా చేయాలి తప్ప మనం నిరసన అసలే పాల్గొనద్దు. ఇక్కడ మన రైతులం రేపు మళ్ళీ మనం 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 ఇది చేసి ఎవరు కూడా మనకు వ్యతిరేకం కాదు. దయచేసి మనం మన పోలీసు సహకరిస్తున్నారు. అది మనందరి తరఫున ఒక్కటే మనం అక్కడ కలెక్టరేట్ ముందు నిరసన నిలుపుదాం, వినతి పత్రం ఇచ్చేద్దాం, అంతే తప్ప మనం ఇంకేం చేస్తే కాదు. దయచేసి.
ఆరు కాలాలు చెమటలు రాని మన్నును అన్నము చేసితివయ్యా.
రైతులారా ప్లీజ్, రైతులారా ప్లీజ్ వెనుకకు రండి.
అలాగే ఇంత పెద్ద ఎత్తున అంటే మనం గతంలో అయినా ఎప్పుడైనా మనం telangana రాష్ట్రానికే మనం ఆదర్శంగా నిలిచడం రైతాంగం, JAGTIAL రైతాంగం అంటే ఏందో ఇలా ఆ గత ప్రభుత్వాన్ని చూపించడం, ఇప్పుడు ఈ ప్రభుత్వం కూడా చూపిస్తున్నాం. వాళ్ళు చెప్పిన హామీలను నిలబెట్టుకోమంటున్నాం. మనమేం కొత్త కోరికలు కోరుతలేము, మనమేం వేరేం అడుగుతలేం. వాళ్ళు ఏమన్నారు, 1,00,000 రూపాయల రుణమాఫీ ఇప్పుడు ఉంటే మీరు ఇంకో 1,00,000 తెచ్చుకొని 2 లక్షల రుణమాఫీ మా ప్రభుత్వం వచ్చినాక మాఫీ చేస్తామన్నారు. అట్లాగే రైతు బంధు 5,000 ఉంటే 7,000 అన్నందు తీసుకొచ్చుకొని మాఫీ చేస్తామని అన్నారు, ఇస్తామని అన్నారు. మరి మీరు అన్న హామీలే కదా. మీరు ఇప్పుడు దొడ్డు ధాన్యానికి గత అప్పుడు ఉంటే కదా ధర, ఇప్పుడైతే 500 బోనస్ ఇస్తామన్నారు. ఇప్పుడు ఏమంటారు, ఒక సన్న ధాన్యానికి బోనస్ ఇస్తా అంటారు. అయ్యా, సన్న ధాన్యానికి బయట మార్కెట్లోనే ఇక్కడ ఎక్కువ రేటు ఉంది, 300 మీద ఉంది. మరి మీరు ఇచ్చేది ఏందయ్యా? నాకు అర్థమైతలేదు, మాకు అర్థమైతలేదు మా రైతులకు. మీరేం లేదు దాటేసిపోయేటట్టు చూస్తారు, కానీ మీ మెడలు మంచిదందుకు మేము ఇక్కడ JAGTIAL జిల్లా నుంచే చాలా అవుతుంది. ఏదైనా ఏ ఉద్యమమైనా గతంలో అయినా ఇప్పుడైనా ఖబర్దార్. ఇక్కడ సీఎం గారు ఇక్కడ ఇలా కొంత మంత్రులు కూడా వచ్చారు ఇక్కడికి. మీ మంత్రులను కూడా మేము ఒకటే కోరుతున్నాం, అయ్యా మీరు ఇక్కడికి వెళ్ళి మా జిల్లా నుంచి దాటిపోయే లోపు మాకు ఒక స్పష్టమైన హామీ ఇవ్వాలా. మీరు ఏం మీరు చెప్పిన హామీలే అవి నిలబెట్టుకోమంటున్నాం. దయచేసి మేము ఒకటే కోరుతున్నాం, మేమేమో రాజకీయాలు చేయడానికి రాలేదు ఇక్కడికి, మేము కేవలం మా కడుపు మంట మండి ఇక్కడికి వచ్చినాం. మీరు ఇప్పుడు 40-45% రుణమాఫీ చేసిర్రు, ఇంకా 55-60% దాకా రుణమాఫీ చేసేది ఉంది. మరి మీరు ఏ రకంగా ఒక్కొక్క మంత్రి ఒక్కొక్క రకంగా మాట్లాడుతుర్రు, మీరు దాటిపోకుండా పోతుర్రు. మీరు ఇట్లా మాఫీ చేస్తా అంటే అందరికీ చేయాల్సింది కదా, ఇదేంది? మేము ఇలా రోడ్ ఎక్కినామంటే 9 నెలలు చూసినాం. మేము డిసెంబర్ 9 అన్నది 9 నెలలు అయిపోయింది. 9 నెలల నుంచి చూసే కదా ఇప్పుడు మేము చెప్తున్నాం. మీరు ఇచ్చిన హామీలు నిలబెట్టుకోకనే కదా మేము ఇక్కడ రోడ్ ఎక్కింది. అట్లాగే రైతు బంధు అంటది, మీరు ఇప్పుడు ఆనకాలం పంట మొత్తం బాగా ఇప్పుడు వేసాం పంట వచ్చి ఆనకాలం అంటే పెట్టుబడి సాయం అనేది పంట వండినాక ఇస్తారా, పంట వండక ముందు ఇస్తారా? అయ్యా మీరు రైతులే కదా, మీరు రైతు ప్రభుత్వం, రైతుల రాజ్యం అని అంటారు కదా, ఏమైంది? మీరు కేవలం మాటల మధ్య ఉంటారు. మేము ఒకటే కోరుతున్నాం, మీరు ఖచ్చితంగా మీరు ఇచ్చిన హామీలు నిలబెట్టుకోవాలని కోరుకుంటూ.
నెరవేర్చలేడు కాబట్టి అందుకే ఇంత పెద్ద ఎత్తున రైతాంగం ఈ రోజు రోడెక్కడం జరిగింది. దీనికి ఏవి కూడా నెరవేర్చలేడు. ఇప్పటికీ రుణమాఫీ అన్నాడు, రైతు భరోసా అన్నాడు, దొడ్డు వడ్లకు బోనస్ అన్నాడు, ఇప్పటికి ఏవి కూడా నెరవేర్చింది లేదు. ఇక్కడనే కూతపేట దూరం లే కొట్లలో ఇప్పుడు మినిస్టర్లు వచ్చారట ముగ్గురు నలుగురు, వాళ్ళ పేర్లు తెలియదు. కానీ దయచేసి మీరు ఏడున్నారయ్యా ఒక పరి మీరు ఇక్కడికి వచ్చి రైతుల కోసం ఒకరి చూడండి ఎంత కష్టపడుతున్నారు, ఏం చేస్తారు. ఇప్పుడు మాకు మక్క కోతలు ఉన్నాయి, ఎన్నో పనులు ఉన్నాయి, పనులను నిడిచిపెట్టుకుని ఎండెంత కొడుతుంది, మాకేం అవసరం ఇవన్నీ? అలాని హామీలు ఇవ్వడం ఎందుకు, ఇట్లా రైతుల్ని నట్టిట్లా ముంచడం ఎందుకు? ఇది తప్పు. ముఖ్యమంత్రి గారు మీరు ఏడున్నారు దయచేసి అర్థం చేసుకొని ఏంటని మా డిమాండ్స్ అన్ని నెరవేర్చాలని కోరుకుంటూ జై.
JAGTIAL రైతాంగం అందరూ కలెక్టరేట్ కు తరలిరావడం జరిగింది. రాష్ట్ర ప్రభుత్వం ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ఇకనైనా కన్ను తెరిచి ఖచ్చితంగా రైతులందరికీ ఇచ్చిన 2 లక్షల రుణాన్ని వెంటనే మాఫీ చేయాలని, అదేవిధంగా రైతు భరోసా 15,000 రూపాయల సంవత్సరానికి వెంటనే ఇవ్వాలని డిమాండ్ చేస్తూ, అదేవిధంగా అన్ని ధాన్యానికి 500 రూపాయల బోనస్ ను వెంటనే, అదేవిధంగా రైతులకు ఇచ్చిన అనేక హామీలన్నింటినీ నెరవేర్చాలని జిల్లా రైతాంగం రాష్ట్ర ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తుంది.
అందరు కూర్చోండి అన్న, దయచేసి అందరు కూర్చోండి, దయచేసి అందరు కూర్చోండి అన్న.
లేని పక్షంలో మండలాల వారీగా మేమందరం రైతులతో కలిసి పెద్ద ఎత్తున ఉద్యమం చేస్తామని తెలియజేస్తా ఉన్నాం.